Audio Jungle.
కాన్స్టిట్యున్సీకి మద్దికెర మండలానికి వచ్చిన కలెక్టర్ గారికి, అలాగే శృతి సబర్వాల్ గారికి, ఆర్డీఓ గారికి, వేదిక పైన ఉన్న జెడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా నమస్కారం చెప్తూ, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మంచిగా అరేంజ్మెంట్ చేసిన వాళ్ళకి, పిల్లలు బ్రహ్మాండంగా నాటక మంచి డ్యాన్స్ చేసినందుకు, ప్లస్ ఆడవాళ్ళు ఓపికగా ఇక్కడ కూర్చొని చూసడము, వినడము, ఇవన్నీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మరి సార్ వాళ్ళు చెప్పినట్ల ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిదాయకం ఇది, ఆడవాళ్ళకి, ప్రెగ్నెన్సీ వాళ్ళకి. అలాగే నాకు దీంట్లో కూడా ఒకటి చిన్నది మంచిగా ఇంట్రెస్ట్ ఉండేది ఏంటంటే సాయిల్ టెస్టింగ్ అనేది, అగ్రికల్చర్. దీనిపైన మేము ఎన్నో రోజుల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాము. పెద్ద ఆయన డిప్యూటీ సీఎం గా ఉన్నప్పుడు మనం అరవై ఎనిమిది చెరువులకి నీళ్లు తేవడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ కూడా సగంలో ఆపి పాడేశారు. దాన్ని కూడా కంప్లీట్ చేసుకుంటాము. కలెక్టర్ గారు కూడా దానిపైన కూడా మేము తీసుకొని పోయి చూపించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్న this part of Andhra Pradesh, this part of Kurnool district it's the western part of Kurnool district is very backward. So we are like really happy that the center has noticed this and uh, you're putting efforts to improve the lives of these people here, and all kind of support from our side will be one hundred percent given to the Abhiyan here. And ఇప్పుడు ఏదైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యిందో రెండు మూడు నెలల నుంచి, ఈ ప్రోగ్రామ్ కి కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా మా తరపు నుంచి కంప్లీట్ సహకారం మీకు దొరుకుతుందని చెప్తూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.